రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ని ఆయన నివాసంలో వైసీపీకి చెందిన మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి, పార్టీ నాయకుడు సుగవాసి బాలసుబ్రహ్మణ్యం తదితరులు రీసెంట్గా మర్యాదపూర్వకంగా కలిశారు. రాజమండ్రి నగరానికి వచ్చిన వారు దానవాయిపేటలోని మాజీ ఎంపీ ఉండవల్లి నివాసానికి వెళ్లి భేటీ అయ్యారు. వారి వెంట మాజీ ఎంపీ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్ ఉండడంతో ఇది చాలా ఆసక్తికరమైనటువంటి భేటీగా చెప్తున్నారు రాజకీయ విశ్లేషకులు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి సర్కారు ఏడాది పాలన పూర్తి చేసుకుంది. ఇదే సమయంలో వైసీపీని టార్గెట్ చేసేందుకు అంది వచ్చిన అవకాశాలను వాడుకుంటూ వైసీపీని టార్గెట్ చేస్తోంది. ముఖ్యంగా మద్యం స్కామ్లో ఇప్పటికే సిట్టింగ్ ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపించారు. త్వరలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ కూడా అరెస్ట్ చేస్తారన్న ప్రచారం తెరతీసింది. ఇలాంటి సమయంలో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు రీసెంట్గా రాజమండ్రిలో ఎంపీ ఉండవల్లితో భేటీ అవడం అనేది ప్రాధాన్యత సంతరించుకుంది. రాజమండ్రిలోని మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ని వైసీపీకి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలు కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి, ఇతరత్ర వ్యక్తులు కలిశారు. మార్గాని భరత్ కూడా కలిశారు. మద్యం కుంభకోణం కేసులో రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నటువంటి పార్టీ ఎంపీ మిథున్ రెడ్డితో ములాఖాతులో కలిసి పరామర్శించేందుకు నగరానికి వచ్చినటువంటి వారు ఉండవల్లి నివాసానికి వెళ్లి ఆయన్ని కలిశారు. కాంగ్రెస్ పార్టీ మాజీ ఎంపీ అయిన ఉండవల్లి అరుణ్ కుమార్ని రాజకీయ మేధావిగా పేరుంది. కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉంటున్న రాజకీయ వ్యాఖ్యలు చేయడంలో మాత్రం ఆయన చురుగ్గానే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులను ఉండవల్లితో వైసీపీ మాజీ ప్రజాప్రతినిధులు చర్చిస్తూ ఉంటారని తెలుస్తోంది. అలాగే కూటమిని ఎదుర్కోవడానికి అనుసరించాల్సిన వ్యూహాల మీద సలహాలు కూడా కోరి ఉండొచ్చు అంటున్నారు. వాస్తవానికి గతంలో వైసీపీకి అనుకూలంగా పలు వ్యాఖ్యలు చేసిన ఉండవల్లి అరుణ్ కుమార్ జగన్ కూడా సలహాలు ఇచ్చారు. ఆయన తండ్రి రాజశేఖర రెడ్డికి అత్యంత సన్నిహితుల్లో ఒకరైన ఉండవల్లి అంటే ఇప్పటికీ వైసీపీలో చాలామందికి ఎంతో గౌరవం ఉంటుంది. అలాగే ప్రస్తుతం కూటమి సర్కారు పనితీరు మీద కూడా ఉండవల్లి అసంతృప్తిగానే ఉన్నారు. ఈ నేపథ్యంలో వైసీపీ మాజీలు ఉండవల్లిని కలవడం ప్రాధాన్యత సంతరించుకుంది. త్వరలో ఆయన వైసీపీలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డికి సన్నిహితంగా ఉండాలని, జగన్కి అండగా నిలబడి మళ్ళీ 2029 సార్వత్రిక ఎన్నికల్లో జగన్ మళ్ళీ సీఎం అవడానికి ఉండవల్లి తన వంతు పాత్ర పోషించాలి అని వైసీపీలో జగన్మోహన్ రెడ్డిని అట్లాగే ఉండవల్లి అరుణ్ కుమార్ని కూడా ఇష్టపడేవారు ప్రస్తావిస్తున్నారు, అభిప్రాయపడుతున్నారు.